ఇది హుక్కుకి తగిలిపోతుందా ఇది?
ఎంతో ఉత్సాహంగా ఉదయాన్నే తరలి వచ్చిన మహిళలకు, బాలికలకు, అలాగే ఇంత ఘనంగా పితాని సత్యనారాయణ గారు ఎంతో ఉత్సాహంగా, మరి ఆయన కూడా ఎక్కడో ఆచరణ నుంచి ఉదయాన్నే వచ్చి, వయసులో మా అందరికన్నా పెద్ద అయినా ముందుండి ఆయన ఆపడం చాలా కష్టమైంది. అంటే మహిళలకు మహిళలంటే ఆయనకున్న గౌరవాన్ని తన నడక ద్వారా చూపెట్టారు పెద్దలు సత్యనారాయణ గారు. ఇంకా ఈ ఆర్గనైజేషన్కి ఎవరెవరు సహకరించారు ఈ గొప్ప ఈవెంట్కి అన్నది కలెక్టర్ గారు చెప్పారు. కలెక్టర్ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సరే, ఆయనకి మహిళలంటే ఎనలేని గౌరవం. నిన్న ప్రతి జిల్లా మంత్రిని కూడా ఆ నియోజకవర్గాల్లోకి వెళ్ళాలి అని ఆయన నిర్దేశించారు. అంటే మన జిల్లా మంత్రి గారికి రెండు జిల్లాలు ఉన్నాయి కాబట్టి ఆయన ఒకే సమయంలో మరి రెండు జిల్లాల్లో ఉండలేరు కనుక మీరు ఆ జిల్లాలో ఉండండి, ఇక్కడ మాకు కేంద్ర మంత్రి గారు ఉన్నారు, శ్రీనివాస్ వర్మ గారు, మేమందరం చూసుకుంటామని చెప్పి ఆయనకి చెప్పిన తర్వాత ఆయన రాలేదు. ప్రతి చోట దీని ఇంపార్టెన్స్ గురించి ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మహిళల పట్ల, మహిళా సాధికారత పట్ల ఆయనకున్న గౌరవాన్ని మాటలతో కాకుండా తన చేతలతో ఈరోజు ఆయన కూడా మార్కాపురం వెళ్ళి అక్కడ కార్యక్రమాల్లో పాల్గొనటం జరుగుతుంది. మహిళలకు ఎప్పుడూ కూడా అండగా ఉంటారు మన గౌరవనీయ ముఖ్యమంత్రి గారు. వారికి మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. చివరిగా ఎంత ఉత్సాహంగా ఇదే కాదు ప్రాంగణం, ఆ లోపల ప్రాంగణం అంతా కూడా మహిళలతో నిండి ఉంది. ఇలాగే మహిళల మహిళా దినోత్సవం కొద్ది రోజుల్లో కనుమరుగై పురుషుల దినోత్సవం జరుపుకునే రోజు రావాలని చెప్పి కోరుకుంటున్నా. మహిళలదే సాధికారత రాబోయే రోజుల్లో అన్ని రంగాల్లో కూడా మహిళలు ముందుండాలని చెప్పి, మీరు అన్నింటిలోనూ మాకన్నా ఎక్కువే, ఎందులోనూ తక్కువ కాదని, కాదన్నది నిజమైనప్పటికీ ఇంకా నిరూపించవలసిన అవసరం ఉంది కనుక మీరు అలా ముందుకెళ్ళిపోండి, మేము వెనక ఉంటాం. Thank you.